సింగరేణి సంస్థ ప్రగతి ఉద్యోగుల మనుగడ కాంగ్రెస్తోనే సాధ్యమని కనీస వేతనాల సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ అన్నారు. ఈ మేరకు మంగళవారం ఎయిటింగ్ లైన్ కాలనీలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా I N T U C Secretary General and Telangana Minimum Wages Board Advisory Chairman Janak Prasad నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన నాయకులు గ్రూపులకు అతీతంగా పనిచేసి కార్మికులను కలుపుకుపోతూ యూనియన్ని బలోపేతం చేయాలని సూచించారు. అలాగే పదేళ్ల పాలనలో సింగరేణి సంస్థను వేలంపాటలో పెట్టింది బీజేపీ ప్రభుత్వం అయితే వేలంపాటలో తన బంధువులను కాపాడుకునే విధంగా చేసి టెండర్లు పొంది సంస్థ ప్రగతిని, ఉద్యోగుల మనుగడను కుంటుపరిచింది టీఆర్ఎస్ ప్రభుత్వమేనని ఆరోపించారు. నాడు వేలంపాటలో పాల్గొనవద్దు అంటూ సింగరేణికి పలు ఆంక్షలు పెట్టింది. అవి పెట్టుబడిదారులకు టెండర్లు వచ్చేలా చేసి సంస్థకు కొత్త గనులు లేక సంస్థ ప్రగతికి ఉద్యోగుల మనుగడ లేకుండా చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. ఇలా బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు అనేక బొగ్గు గనులను మూసివేయడం, కొత్త గనులను తమ అనుచర వర్గాలైన పెట్టుబడిదారులకు అప్పగిస్తూ సొమ్ము చేసుకున్న ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వందేనని, ప్రధానంగా కేసీఆర్దేనని ఆయన దుయ్యబట్టారు. కొత్త గనులను ప్రారంభించి సింగరేణి సంస్థ ప్రగతికి కార్మిక వర్గం మనుగడ, రాష్ట్ర పురోభివృద్ధి జరుగుతుందని ఆశించి అధికారం అందించిన తెలంగాణ ప్రజల విశ్వాసాన్ని కేసీఆర్ ప్రభుత్వం వమ్ము చేసిందని ఆరోపించారు.
శంకర్ నాయక్ గారు ఉపాధ్యక్షుడు ఆర్జీ టూ కమిటీ ఫార్మేషన్ చేశాం. రానున్న రోజుల లోపల ఈ ఏరియాలో ఉన్నటువంటి మైన్స్ డిపార్ట్మెంట్ కమిటీలు కూడా వేసి ఐఎన్టీయూసీ బలోపేతానికి కృషి చేయాల్సిందిగా ఉపాధ్యక్షుల వారికి చెప్పడం జరుగుతుంది. గ్రూపుకు అతీతంగా అందరూ కార్మికులకి మేలు చేసే విధంగా ఐఎన్టీయూసీ ఆదర్శవంతంగా పనిచేయాలని కూడా కోరడం జరుగుతుంది. ఇక సింగరేణి కాలేజ్ పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న పరిస్థితి పదమూడు నెలల కింద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పరిస్థితి గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడుతున్నాం. పదేళ్లు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ సింగరేణి కార్మికులు ఎంత గొప్పవాళ్ళంటే తెలంగాణ రావాలని ముప్పై ఐదు రోజులు సమ్మె చేసి వీరోచితంగా పోరాడింది. అటువంటి కార్మికులకు లాభం చేయాల్సిన టీఆర్ఎస్ కార్మికుల్ని వాళ్ళ కుటుంబాల్ని రోడ్డున పడేటువంటి M M D R Act, Mines and Mineral Development Regulation Act Modi ప్రభుత్వం తీసుకొస్తే కేసీఆర్ గారు మోడీకి ఊడిగం చేసి వాళ్ళ పదమూడు ఎంపీలతోని నన్ను ఒప్పించాడు. నీకు ఒక ఆలోచన ఉండాలి. కొత్త బొగ్గు వాళ్ళు తీసుకొస్తాను. నువ్వు శ్రీరాంపూర్లో వందల మందికి వేల మంది కార్మికుల ముందు చెప్పినా ఒక్క బొగ్గు కానీ తెచ్చినావా? డిస్మిస్ కార్మికులు ఉద్యోగాలు అన్నావు, ఇచ్చినావా? మారు పేర్లు అన్నావు, ఇచ్చినావా? సూపర్ స్పెషాలిటీ అన్నావు, ఇచ్చినావా? అంటే ఏ కార్మికులు వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి మా తెలంగాణ రావాలని ఉద్యమం చేస్తే ఆ కార్మికులు డోకా చేస్తావు అంటే నువ్వు మామూలు మనిషివా? ప్రభుత్వానికి చెప్పినావు, ప్రభుత్వం సుముఖంగా ఉంది. మూడు నెలల కింద నాలుగో తారీఖు నాడు, అంటే జనవరి నాలుగు, రేవంత్ రెడ్డి గారు పెద్దపల్లి వచ్చాడు. పెద్దపల్లిలో శ్రీధరబాబు గారు మేమిచ్చిన రిప్రజెంటేటివ్ సార్ ఉండేటట్టుగా రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన చేశారు. ప్రభుత్వం ఒక విధానం నిర్ణయం తీసుకుంటాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హైదరాబాద్లో ప్రజాభవన్లో ఒక మీటింగ్లో సింగరేణి కార్మికులు ఇవ్వడానికి ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ సూత్రప్రాయంగా అంగీకరించింది. మేము అడిగినాం, ఒక ఆరు వందల ఎకరాల భూమి మీరు ఎలా చేస్తే మా కార్మికులు సొంత ఇంటికి వెళ్ళారు. మన ఎండి గారు ఆర్థిక మంత్రి బట్టి బ్యాంకర్తో లోన్ ఇప్పించాలి అంటే కార్మికుడు ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు పనిచేసి దిగిపోయే నాడు నాకు ఇల్లుంది, ఏ బాధ లేదు అనే ఫీలింగ్ రావాలి. అయిపోయింది. సింగరేణి కాలేజీలో ఒక్క కాంట్రాక్ట్ కార్మికుడు కూడా లేడని కేసీఆర్ అసెంబ్లీలో చెప్పాడు. చెప్పినా లేదా? నిజంగా లేదా? ఇంత భయంకరమైన అబద్ధం ఆడుతున్నా సార్. మేము లాభాల బోనస్లో ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ఐదు వేల రూపాయలు బోనస్ ఇప్పించిన వాళ్ళు లేదా? ఒక్క కార్మికుడు లేకుంటే ఎట్టిస్తున్నా? ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కానీ ఈ డెబ్బై ఐదు ఏళ్ల ఇండిపెండెన్స్ లో ఎప్పుడైనా పేమెంట్ అయిందా? మరి నువ్వు ఎందుకు చేయలేకపోయినా? ఇక్కడ పెద్ద పెద్ద మునగాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తారు టీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళ ముఖాలు ఎప్పుడైనా పోయి సీఎం కలిసినాయా?
సార్ మాకు ఇవ్వాలి ఖచ్చితంగా అమ్మ కార్మికులు. వాడు తక్కువ జీతంతో పనిచేస్తారు, కనీసం బోనస్ ఇస్తే సాటిస్ఫాక్షన్. బోనసే కాదు, దసరా పండగ నాడు బాయిల మీద వాళ్ళకి బడాఖానా పెట్టి.
ఈ విలేకరుల సమావేశంలో central senior vice president Narasimha Reddy, central senior vice president Dharmapuri, general secretary M D Akram, Vikas Kumar, నాయకులు కొత్త సత్యనారాయణ రెడ్డి, ఐరెడ్డి సంపత్ రెడ్డి, నవీన్, మల్లేష్, సదానందం, విజయ్ మోహన్, కోల కనకయ్య, వాసంశెట్టి మార్కండేయ, మల్లికార్జున్, రాజయ్య, సమ్మయ్య, అవినాష్, రవీందర్, ప్రణయ్, భాస్కర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.